హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో సుమారుగా కొత్త రేషన్ కార్డుల మంజూరు, అలాగే వారి అకౌంట్లో డబ్బులు అయితే ఇదివరకు క్రెడిట్ చేసిన ప్రభుత్వం. అయితే రేషన్ కార్డుల పట్ల ఇదివరకు ఉన్నటువంటి వార్తలు ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాయి, దయచేసి తెలుసుకుందాం. ఈ వీడియో చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వివరాలు మీకు తెలిస్తే ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. వివరాలకు వస్తే ఇదివరకు ప్రభుత్వం కార్డు ఎంత మంచి చేసి చూద్దాం. మొన్న జనవరిలో 1.11 లక్షల మందికి, అంటే సుమారుగా 1,11,000 మందికి ఏపీ ప్రభుత్వం మంజూరు చేసిందట. అర్హత ఉండి వివిధ రకాల కారణాల వల్ల ఈ పథకాలు ఆగిపోయాయి అన్నమాట. చాలామంది 97.76 కోట్ల మందికి శుక్రవారం విడుదల చేసింది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుమారుగా లక్షకు పైగా రేషన్ కార్డులు మంజూరు చేసింది. కార్డుల పంపిణీకి జగన్మోహన్ రెడ్డి అప్పుడు ప్రారంభించారు. కొత్త రేషన్ కార్డులతో పాటుగా ఈ పెన్షన్దారులకు, అలాగే ఎవరైతే హెల్త్ కార్డులు తీసుకుంటారో వారందరూ కూడా ఇళ్ల పట్టాలు కూడా పంపిణీ చేశారు. అయితే వైఎస్ఆర్సీపీ అప్పుడు అధికారంలో వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలకు రేషన్ కార్డును మనకు ప్రతిబింబం చేసింది. కాబట్టి ఈ కార్యక్రమం భాగంగానే సీఎం జగన్ గారు అయితే ఎన్ని రేషన్ కార్డులు ఇచ్చినా కూడా వాటిని ఇప్పుడు మోక్షం కలగలేదని చాలామంది బాధపడ్డారు. అయితే ఇప్పుడు వాటికి మోక్షం కలుగుతుంది. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే కొత్త రేషన్ కార్డులు ప్రవేశపెట్టాలని చూస్తుంది. అందుకోసమైతే వాలంటీర్లు వ్యవస్థను ఉపయోగించుకొని ప్రతి ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేసి వారి పేరు మీద ఫోర్ వీలర్ ఉన్నారా, అలాగే వారు గవర్నమెంట్ ఎంప్లాయీ కాదా, అలా అన్నీ కూడా కండిషన్ చెక్ చేసి వారికి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని నిర్ణయానికి వచ్చింది. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు మీకు పొందాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అర్హత కలిగినటువంటి వారికి ఇస్తారనమాట. అయితే కొత్త రేషన్ కార్డు తీసుకున్న వారందరూ కూడా వారింట్లో మహిళ ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి నెల 1500 రూపాయలు అయితే అందడం జరుగుతుంది ఆడబిడ్డ నిధి కింద. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఈ స్కీమ్స్ ద్వారా, అలాగే మీ కొత్త రేషన్ కార్డులు మీరు పొందాలనుకున్నా, ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే, మీకు తెలియాలనుకున్నా సరే మన ఛానల్లో మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయండి.